చాలా కాలంగా GUDIVADA నియోజకవర్గంపై TDP కన్ను ఉంది. NTR సొంత నియోజకవర్గమైన TDP అక్కడ YCP విజయం సాధించడంతో ఎలాగైనా అక్కడి YCP ని దెబ్బతీయాలని తొలి నుంచి TDP నేతలు వ్యూహాలు పన్నుతూనే ఉన్నారు. కొడాలి నాని కదిలేందుకు చేయని ప్రయత్నాలు లేవు. ఇందులో భాగంగా పది రోజుల క్రితం GUDivada YCP ఫ్లోర్ లీడర్ రవికాంత్ను మంత్రులు ఉమా, కొల్లు రవీందర్ సైకిల్ ఎక్కించారు. ఆ సందర్భంగా మాట్లాడిన మంత్రులు GUDIVADA లో YCP ని తరిమేస్తామని ప్రకటనలు చేశారు. అయితే సరిగ్గా పది రోజుల్లోనే సీన్ తిరగబడింది. TDP నేతలు కంగు తినేలా రవికాంత్ తిరిగి YCP లో చేరారు. కొడాలి నాని సమక్షంలో పార్టీలో వచ్చిన ఆయన మీడియాకు ముందు అసలు విషయం చెప్పారు. తాను పార్టీ రౌడీషీట్ తెరిచారని, మరికొన్ని కేసులు పెడతామని బెదిరించారని చెప్పారు. ఆయన భారీ ఆఫర్ కూడా ఇచ్చినట్లు చెప్తున్నారు. TDP నేతలు పదే పదే ఒత్తిడి చేయడంతో అసలు పార్టీ వ్యూహం ఏంటని, కొడాలి నాని వ్యతిరేకంగానే అధికార పార్టీ పన్నుతున్న కుట్రలో తెలుసుకునేందుకు తాను TDP లోకి వెళ్లానని రవికాంత్ వివరించారు. TDP లో ఎత్తులన్నీ గుర్తించానని, వాటిని త్వరలోనే బయట పెడతానని హెచ్చరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కొడాలి నాని ఇప్పటికే పిచ్చి పిచ్చి ఎత్తులు వేయడం TDP నేతలు మానుకోవాలన్నారు. Chandrababu నీతి బోధనలు ప్రజలు కాకుండా ముందు TDP నేతలు చెబితే బాగుంటుందన్నారు. అలా కాకుండా లోఫర్లు నమ్ముకొని రాజకీయాలు చేస్తే ఫలితం రవికాంత్ ఎపిసోడ్ లాగే ఉంటుందని హెచ్చరించారు. కొత్త ఏడాదిలో ఎంటర్ అవుతున్న వేళ నాని ఇచ్చిన షాక్తో మంత్రి ఉమాతో పాటు GUDivada TDP నేతలు కంగుతిన్నారు. రవికాంత్ను నమ్మి పార్టీకి సంబంధించిన కీలకమైన విషయాలు ఏమైనా చెప్తే అని TDP నేతలు పునరాలోచన చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని పొలిటికల్ అప్డేట్స్ గురించి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.